Are and are colony Erravalli మా గ్రామం. మేము గత ఐదు సంవత్సరాలు సంవత్సరాలుగా ఇక్కడికి వచ్చిన నుండి వినాయకుని ని- నిర్విఘ్నంగా పెడుతున్నాము. మాకు గ్రామంలో పెద్దలు, మా కుల కుల పెద్దలు అందరూ సహకరిస్తున్నారు. మేము గత ఐదు సంవత్సరాలుగా విజయవంతంగా వినాయకుడిని ఆరాధిస్తున్నాము. మాకు ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుచున్నాను. మరియు సమయానికి వర్షాలు పడి పాడి పంటలతో స- సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని కోరుకుంటూ జై విఘ్నేష్ మహారాజ్కి.
Are and are ఎర్ర are and are colony Erravalli Reddy సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ద- నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు ఐదో రోజు సందర్భంగా మా గ్రామంలో అన్న అన్నప్రసాదం పంపిణీ చే ప్రదానం చేయడం జరిగింది. అందరూ ఆ భ- అందరూ ఆ వినాయకుని ఆశీస్సులు అందరికీ వ- ఆ, ఉండాలని, ఒక ఎండ- ఎల్లవేళ అందరూ ఆ, వాళ్ళ కోరిన కోరికలన్నీ వరాలన్నీ సిద్ధించాలని ఆ గణనాథునికి ఆ, మొక్కులు చెల్లించుకుంటూ పాడి పంటలు పిల్ల పాపలతో అందరికీ చల్లగా దీవించి ఆ వినాయకుని దీవెనలు అందరికీ ఉండాలని మేము అందరూ ఆశిస్తున్నాము. ఇలా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మేము జరుపుకుంటామని ఆ భగవంతుని ఆశీస్సులు మాకు ఎల్లవెల్ల ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము.
Are and are కాలనీలో గత ఐదు సంవత్సరాలుగా మేము గణేష్ ఉత్సవాలు జరుపుతున్నాము. ఈ ఐదవ రోజు సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిపినాము. ఆ, అందరి భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించగలిగాము. మాకు మేము ముంపు గ్రామం కాబట్టి మాకు రావాల్సిన పరిహారాలు ఇంకా పెండింగ్ ఉన్నవి కూడా రావాలని ఆ గణనాథుని కోరుతున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ గిట మాపై శ్రద్ధ ఉంచి మా సమస్యలను తీర్చాలని ఈ గణేష్ పండుగ సందర్భంగా మేము గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేస్తున్నాం.
లైట్ లేని లైట్ లేని వాయిస్ వస్తుంది. ఇక్కడ లేవడుతుంది.
మహారాజ్.